కాచిగూడ రైల్వే స్టేషన్ పరిధిలోని అండర్ బ్రిడ్జ్ వద్ద ఓ కారు ప్రత్యక్షమైంది. కారును బ్రిడ్జి కిందనే నిలిపివేసి అక్కడి నుంచి క్షణాల్లో జారుకున్నాడు. గమనించిన ప్రయాణికులు, వాహనదారులు రైల్వే పోలీసులను, అధికారులను అప్రమత్తం చేశారు. హుటాహుటిన అందరూ బ్రిడ్జి కిందకి చేరుకున్నారు. కాసేపు రైలు రాకపోకలు నిలిపివేశారు.
A B N A B N report.
ప్రస్తుతానికైతే ఏం కాదు, అంతా కన్ఫర్మ్ ఎలా చేసుకుంటాం.
Good evening to all. ఇంతకు ముందు దాదాపు ఒక వన్ అవర్ ముందు ఈ తగ్గి జైలుకి ఎదురుగా ఒక అనుమానాస్పదంగా ఒక వెహికల్ పార్క్ చేసినట్టు మనకు హండ్రెడ్ డయల్ కాల్ వచ్చింది. ఇమీడియట్ గా దాని గురించి వెరిఫై చేసినప్పుడు అది రోడ్డుకు అడ్డంగా ఉండడము, ఇమీడియట్ గా మనం బాంబ్ స్క్వాడ్ ని తర్వాత డాగ్ స్క్వాడ్ ని కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళు తరోగా వెరిఫై చేశారు. Nothing was found. ఇందులో తెలిసింది ఏంటంటే ఓనరు బాలాజీ అనే అతను ఎస్టర్డే డ్రైవింగ్ కోసమని ఒక సమీర్ అనే పర్సన్ కి ఇచ్చినట్టు తెలుస్తా ఉంది. అతను డ్రంకన్ కండిషన్ లో ఇక్కడ పార్క్ చేసి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇమీడియట్ గా ఓనర్ ని కూడా పిలిపించడం జరిగింది. ఆ, ఇట్లాంటి ఎవరైనా ఓనర్స్ ఎవరైనా కానీ అనుమానాస్పద వ్యక్తులకు ఎవరికైనా వెహికల్స్ ఇచ్చినట్లయితే కంపల్సరీ వాళ్ళు పూర్తి డీటెయిల్స్, వాళ్ళ యొక్క యాంటిసిడెంట్స్ వెరిఫై చేసి ఇవ్వాలని హైదరాబాద్ సిటీ పోలీస్ వాళ్ళ ఆ, అందరం కూడా కోరుతున్నాము. కాబట్టి ఇక్కడ ఆ, ఇంతకు ముందే ఏదో అనుమానాస్పద వస్తువులు ఉన్నాయని మెసేజ్ వెళ్ళింది, but that is not true. There is nothing found and we are removing that vehicle now.